Hello viewers, welcome to Suguna populapetti channel. మనం ఈరోజు పల్లీ కారంతో కాకరకాయ వేపుడు చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. కాకరకాయ ఇంత రుచిగా ఉంటుందా అని మీరే ఆశ్చర్యపడతారండి. నేను చేసిన విధంగా మీరు చేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నంలో కలుపుకొని తినచ్చండి, చపాతీకి నంచుకొని తినచ్చు. ఇది ఎట్లా చేయాలన్నా చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా పెనం తీసుకొని పెనంలోకి పల్లీలు వేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. పల్లీలు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాం. హై ఫ్లేమ్ పెడితే పైన మాడిపోతాయి, లోపల ఉడకవండి. బాగా ఇట్లా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇట్లా ఫ్రై అయినాయండి. ఇవి ఒక ప్లేట్లోకి పోసుకొని ఆరబెట్టుకుంటాము. ఇప్పుడు అదే పెనంలోకి ఆయిల్ వేసుకుంటాం. ఆయిల్ బాగా కాగింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటాము. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను. బాగా ఇది దోరగా ఫ్రై అయ్యేంతవరకు ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఒక ఎర్రగడ్డ ఒకటి కట్ చేసి వేసుకున్నానండి. ఇట్లా ఎర్రగడ్డ వచ్చేసి మరీ ఎక్కువేం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఇట్లా చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కాకరకాయలు బాగా ఇట్లా కట్ చేసి పెట్టుకొని ఉన్నాము. ఇట్లా కట్ చేసుకున్న కాకరకాయలు ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డ చెమ్మ ఉంటుంది కదండి, ఈ కాకరకాయలో చెమ్మ కానీ బాగా ఫ్రై అవుతాయి. దీనికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఎర్రగడ్డలు మరీ వేయించేసామంటే మళ్ళీ అవి మాడుతాయండి. దానికని ఇప్పుడు కొద్దిగా పచ్చిగా ఉండేటప్పుడే కాకరకాయలు వేసేసుకున్నాము. ఇప్పుడు ఆ చెమ్మతోనే మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఉప్పు వేసుకున్నాం కదా, బాగా నీళ్ళు వదులుతుంది కాకరకాయ కానీ ఆనియన్ కానీ. మూత పెట్టేసుకుంటాం. ఇప్పుడు పల్లీలు కానీ బాగా ఆరినాయండి. ఇప్పుడు పొడి కొట్టుకుంటాము. ఇప్పుడు కాకరకాయ చూడండి ఎంత బాగా నీళ్ళు వదిలి మంచిగా ఫ్రై అయ్యింది. ఇట్లా ఎర్రగడ్డలో ఈ కాకరకాయ వేసి ఫ్రై చేసుకోవడం వల్ల చేదుగానే ఉండదండి, మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకొక ఎర్రగడ్డ కానీ వేసుకోవచ్చు. బాగా ఇట్లా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు మిర్చి పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అంతా వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి, కొద్దిగా పసుపు. ఇప్పుడు నీళ్ళు కొద్దిగా చల్లుకోవాలండి. మసాలా మాడుతుంది కదా, ఇట్లా వేసి మనం ఇట్లా చేసినామంటే మాడుతుంది. కొద్దిగా నీళ్ళు చల్లుకున్నామంటే పోసుకోకూడదండి, నీళ్ళు చల్లుకోవాలి.
బాగా మసాలా కానీ మంచిగా కలుస్తుంది నీళ్ళు చల్లుకోవడం వల్ల. అట్లనే ఆయిల్లో ఫ్రై చేసినామంటే మసాలా మాడిపోతుంది, దానికని కొద్దిగా నీళ్ళు చల్లుకున్నాను. ఇట్లా ఫ్రై ఐటమ్ చేసేటప్పుడు ఎప్పుడు కానీ నీళ్ళు పోసుకోకూడదండి. కొద్దిగా ఇట్లా చల్లుతూ మనం ఫ్రై చేసుకున్నామంటే ఫ్రై చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం పల్లి పొడి చేసుకున్నాం కదా, అది కానీ ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. నేనైతే 3-4 స్పూన్లు అంత వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది పల్లి పొడితో అన్నం తినేటప్పుడు కలుపుకొని. ఈ చేదు కానీ తెలియదు, చాలా టేస్టీ టేస్టీగా మన కాకరకాయ వేపుడు బాగుంటుందండి. అంతా కలిసేలాగా ఇట్లా ఒకసారి ఫ్రై చేసుకుంటాము. ఇది కానీ బాగా డ్రై అవుతుంది కదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినామంటే మాడిపోతుంది పల్లీ పొడి కానీ. కొద్దిగా ఇట్లా నీళ్ళు కొంచెం బాగానే వేసుకున్నాను. ఒక 2 సార్లు ఇట్లా వేసుకున్నాను. ఒక పావు గ్లాస్ అంత వాటర్ పట్టి ఉంటాయి. ఇప్పుడు చల్లినాం కదా, ఒకసారి ఇట్లా కలుపుకొని మూత పెట్టి బాగా ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఫ్లేమ్ ఇప్పుడు వచ్చే సిమ్లో పెట్టేశాను. ఆవిరి చూడండి ఎంత బాగా ఆవిరి వచ్చి బాగా ఫ్రై అయినాయి కాకరకాయ. ఇట్లా నీళ్లు చల్లుతూ మనం చేసుకోవడం వల్ల మాడదు, టేస్ట్ కానీ మంచిగా కాకరకాయకి ఆ పల్లీ కారం అంతా బాగా పడుతుంది. చూడండి రెడీ అయిపోయింది మనకి పల్లీ కారం కాకరకాయ ఫ్రై. ఇది చపాతీ లేక కానీ సూపర్ ఉంటుందండి. మీరు అన్నం లేక తినచ్చు, ఇది రసము సాంబార్ వాటికి సైడ్ డిష్గాను పెట్టుకొని తినచ్చండి. ఇందులోనే కొద్దిగా అన్నం వేసి కలిపి టిఫిన్ లంచ్ బాక్స్లలో కానీ ఇవ్వచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. పొడి ఉంది కదా ఎక్కువ, ఆ పొడి టేస్ట్ కాకరకాయ టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాం. వేడి వేడిగా కాకరకాయ పల్లీ కారం పొడి రెడీ అయిపోయిందండి. ఈరోజైతే నేను ఇది రైస్ లేక తింటున్నాను. రైస్ తీసుకొని ఈ కాకరకాయ పెట్టుకొని వేపుడు వేడి వేడిగా ఉందండి అన్నం కానీ బాగా ఇది కలిపేసుకుంటాము. చూడండి ఎంత బాగా ఉడికింది కాకరకాయ. కానీ అది సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఆనియన్స్లోనే బాగా ఉడుకుతుందండి. ఆనియన్స్ వేసినప్పుడే బాగా ఉడికిపోతుంది.
టేస్టీ టేస్టీ కాకరకాయ వేపుడుతో అన్నం తింటుంటే స్వర్గం అండి. ఓకే వ్యూవర్స్, మీరు ఇట్లనే చేసుకోండి. బాయ్.